ఆర్మూర్ బస్ డిపో స్థలంలో బిఓటి స్కీమ్లో విశ్వజిత్ ఇన్ఫ్రా విషయమై హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం నోటీసు ఇచ్చి నెల రోజుల అవకాశం ఇచ్చినప్పటికీ అద్దె బకాయిలు చెల్లించనందున టీఎస్ఆర్టీసీ వారు అట్టి కాంప్లెక్స్ ను తిరిగి స్వాధీనపరచుకున్నట్టు నిర్ణయించడమైనది. కాంప్లెక్స్ ను తిరిగి స్వాధీనపరచుకున్నట్టు నిర్ణయించడమైనది. కాంప్లెక్స్ లోని కిరాయిదారులు గమనించగలరు.
Turn on.
BOT scheme లో విశ్వజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు కట్టినటువంటి కమర్షియల్ కాంప్లెక్స్ అద్దె బకాయిల విషయమై హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం నోటీసు. టీఎస్ఆర్టీసీ ఆర్మూర్ బస్ డిపో స్థలంలో బిఓటి స్కీమ్ లో విశ్వజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు కట్టినటువంటి
Power is low. Please charge in time.
TSRTC commercial complex అద్దె బకాయిల విషయమై హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం నోటీసు ఇచ్చి నెల రోజుల అవకాశం ఇచ్చినప్పటికీ
Power is low. Please charge in time.
TSRTC.